రేషన్ బియ్యం మాయం కేసులో తనపై జరుగుతున్న ప్రచారాన్ని మాజీ మంత్రి Perni Nani ఖండించారు. ఈ విషయంలో అధికారుల దర్యాప్తు కంటే సోషల్ మీడియాలో రచ్చ ఎక్కువైందని, పోలీసుల విచారణ పూర్తి కాకముందే ఉద్దేశపూర్వకంగా దొంగగా ప్రచారం చేస్తున్నారంటూ ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇక అద్దె కోసమే గోడౌన్ కట్టుకున్నామే కానీ తప్పుడు పనుల కోసం కాదని చెప్పారు. తన భార్య జయసుధకు చెందిన గోడౌన్లో స్టాక్ ఉంచిన మాట నిజమేనని, టెక్నికల్ గా తప్పు లేకపోయినా నైతికంగా బాధ్యత తీసుకుంటామన్నారు. ఈ కేసులో ఇక విచారణ పూర్తి కాకముందే దొంగనంటూ కూటమి నేతలు కొద్ది రోజులుగా తనపై ఆరోపణలు చేస్తూనే ఉన్నారని అన్నారాయన. ఇక ప్రతీకారం తీర్చుకోవాలని తన ఇంట్లో ఆడవాళ్లను ఇబ్బంది పెడుతున్నారని, ఏదో ఒక రకంగా తనను తన భార్యను అరెస్టు చేయాలని చూస్తున్నారని Perni Nani వాపోయారు.
ఏడి Perni Nani ఏడి ఎక్కడికి వెళ్ళిపోయాడు? మాట్లాడే ఇన్నాళ్ళు ప్రతిదాన్ని వైసీపీ తరపున భుజాన్ని వేసుకుని మాట్లాడేవాడు. వాడి విషయానికి వచ్చేప్పటికి ఆడేం మాట్లాడట్లేదు. ఏమైపోయాడు? పారిపోయాడు, పారిపోయాడు, పారిపోయాడు. నేను ఎక్కడికి ఏం పారిపోలేదు. కేవలం అద్దెకి ఆశపడి గోడౌన్ కడతమే తప్పితే అద్దె వస్తుంది, దాని మీద లోన్ ఉంది, ఓ మూడేళ్ళు నాలుగేళ్లకో లోన్ తీరిపోతే తర్వాత ఖర్చులు పోను వచ్చేది ఉంటే చచ్చిపోయే వరకు బతకడానికి సరిపోద్దని కట్టింది తప్పితే తప్పుడు పనులు చేద్దామని కాదు కదా. నేనైతే ఏ పాపం ఒడిగట్టలేదు, నా భార్య ఇందులో ఏ పాపం తెలియదు. అమాయకురాల్ని ఈ రకంగా నా మీద కక్షతో ఆవిడని చిత్రవద చేయటం, మానసికంగా ఆవిడ క్యారెక్టర్ని దుర్మార్గంగా అసాసిన్ చేసింది ఇన్నాళ్ళు అయిపోయింది. అంటే మేము ప్రభుత్వంలో ఉన్న నాళ్ళు ఆవిడ క్యారెక్టర్ గురించి అసహ్యంగా చిత్రీకరించడమే కాకుండా ఇవాళ.